పరిశ్రమలు వినూత్న ఆలోచనలతో రావాలి, కంపెనీల సీఈఓలతో సీఎం చంద్రబాబు. తిరుపతి జిల్లా శ్రీ సిటీలో 16 పరిశ్రమలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. శ్రీ సిటీని అత్యుత్తమ ఎకనామిక్ జోన్ గా తయారు చేయాలనేదే ఆలోచన అని సీఎం చంద్రబాబు అన్నారు. ఇప్పటికే శ్రీ సిటీలో 220 కంపెనీలు ఏర్పాటయ్యాయన్నారు. శ్రీ సిటీకి అన్ని రకాల మౌలిక సౌకర్యాలు ఉన్నాయని, పరిశ్రమలు వినూత్న ఆలోచనలతో రావాలని కోరుతున్నానని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. తిరుపతి జిల్లా శ్రీ సిటీలో వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన అనంతరం పలు కంపెనీల సీఈఓలతో నిర్వహించిన భేటీలో మాట్లాడారు. గోల్డెన్ రేటింగ్ గుర్తింపు కోసం చెన్నై, కృష్ణపట్నం, తిరుపతి ప్రాంతాలకు శ్రీ సిటీ దగ్గరగా ఉందన్న సీఎం శ్రీ సిటీని అత్యుత్తమ ఎకనామిక్ జోన్ గా తయారు చేయాలనేదే తన ఆలోచన అని స్పష్టం చేశారు. శ్రీ సిటీ ఐజీబీసీ గోల్డెన్ రేటింగ్ గుర్తింపు కోసం కృషి చేస్తున్నామన్న సీఎం పచ్చదనం కోసం 100% వర్షం నీటి సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. శ్రీ సిటీకి అన్ని రకాల మౌలిక సౌకర్యాలు ఉన్నాయని, అత్యంత అనుకూల నివాస యోగ్య ప్రాంతంగా మారుస్తామని తెలిపారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో పారిశ్రామికవేత్తలకు బకాయి పడిన రాయితీలను చెల్లిస్తామని, పారిశ్రామిక వాడలకు పంపిణీ చేసే నీటి పన్నుల పెంపును సమీక్షించి తగ్గించడానికి చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు.